జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. అమ్మ, మనకి కార్తీక మాసంలో చివరి సోమవారం మిగిలింది. మరి ఈ సోమవారం రోజు విశేషంగా ఎటువంటి ఆరాధనలు చేయొచ్చు అనేది వివరించండి.
కార్తీక మాసం అంతా విశేషమేనన్నా. అందరు చేసే వాళ్ళందరూ కార్తీక మాసం మొత్తం ప్రతిరోజు చేస్తారు. ఎవరైనా కార్తీక పౌర్ణమి మిస్ అయిన వాళ్ళు ఈ కార్తీక సోమవారం రోజున ఈ 345 ఒత్తులు వెలిగించుకోవడం కానీ, లేకపోతే వాళ్ళు లక్ష దీపాలు వెలిగించుకోవాలంటే వెలిగించుకోవడం కానీ, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి వెలిగించాలి, అది ఎక్కడైనా మిస్ అయిపోయాం అనుకున్న వాళ్ళు ఈ సోమవారం రోజు వెలిగించేసుకుంటే చాలా విశేషం, చాలా మంచి ఫలితం. అదే కార్తీక మాసంలో విశేషంగా ఒక్క రోజు అని కాదు, మొత్తం మాసం అంతా కూడా విశేషమే. ఈ కార్తీక మాసానికి అధిపతి ఎవరు మనకి? చంద్రుడు. చంద్రుడు అంటే మన మనఃకారకుడు. మనసు ప్రశాంతంగా ఉంటే ఏ పనైనా చేయగలుగుతాం. మనసు ప్రశాంతంగా లేకపోతే ఏది చేయలేం. అందుకే కార్తీక మాసంలో మీరు ఒక్కరోజు చేసినా విశేషమే, కార్తీక స్నానం చేసినా విశేషమే, కార్తీక దీపం వెలిగించినా విశేషమే, కార్తీక దీపదానం చేసినా విశేషమే. ఏదో ఒక పుణ్యం అంటే ఎంతో కొంత పుణ్యం చేస్తే కూడా మీకు చాలా విశేషమైన ఫలితాలు వస్తాయని మన పురాణాల్లో చెప్పారు. ఈ పురాణాలు చెప్పడం వల్ల మనం అందరం కూడా ఫాలో అవుతున్నాం. అయితే వీటిల్లో ఏం చేస్తున్నాం? దానం, పూజ, దీపం ఇవన్నీ కానీ చేస్తున్నాం.
అవును.
చాలా మంది ఏంటంటే సాత్విక ఆహారాన్ని మిస్ అవుతున్నారు. ఎందుకంటే ఇవన్నీ చేసేస్తున్నారు, మళ్ళీ బయటకు వెళ్ళి ఈ కావాల్సినవన్నీ తినేస్తున్నారు.
ఎవరికి నచ్చిన ఆహారం తినేస్తున్నారు.
ఈ సోమవారాలు మాత్రం తినకూడదు కదా, సోమవారాలు ఉపవాసం ఉందాం, ఆదివారాలు. కార్తీక మాసంలో అసలు మొత్తం సాత్విక ఆహారం తప్ప మిగతా ఏ ఆహారాన్ని తీసుకోకూడదు.
అంటే కార్తీక మాసం అనగానే సోమవారాలు, పౌర్ణమిలు ఇవి విశేషం కాబట్టి ఈ రోజున ఉంటే ఓకే, మిగతా రోజులు అవసరం లేదు అనుకున్న వాళ్ళు యథావిధిగా అలా చేస్తున్నారు.
పౌర్ణములు అవసరం లేదనుకుంటా ఉన్నారు, చేసుకుంటున్నారు. కానీ కార్తీక మాసంలో ఏ పని చేసినా పుణ్యం కింద వస్తుంది, ఏ తప్పు చేసినా పాపం కింద వస్తుంది. ఈ విషయం అందరికీ తెలియదు. సో మనం ఇవాళ పుణ్యం చేసేసుకుని ఇవాళ దీపాలు వెలిగించా, రేపు మళ్ళీ మనం తినాల్సింది తినేసామంటే దాని తగ్గ పాపం కూడా వస్తుంది. చాలా మంది అనుకుంటారు మా జీవితంలో ఎందుకు అదృష్టం రాదండి, మేము ఎన్నో పూజలు చేస్తూ ఉంటామని. కానీ వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన విషయం ఏంటంటే ఎన్నో పూజలు చేస్తూ వెనకాతలు ఏం చేస్తున్నారు, ఆ నియమాలు పాటిస్తున్నామా? ఇప్పుడు ఉపవాసం అని రేపు ఉపవాసం అని చెప్పి అందరూ భోజనం చేసేస్తుంటారు, రాత్రి ఫుల్ తిన్నారు, 12 దాటిన తర్వాత తినకూడదు ఆహారం.
అవును, తింటారు.
12ంటికో తిన్నాం, 11ంటికో తిన్నాం, అది కూడా దాని కింద వస్తుంది కదా.
అవును.
అంటే ఉపవాస దీక్ష అంటే ఎలా ఉంటుంది? ఆహారం శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఒక 8 గంటలు అలా వదిలేసి అది మొత్తం పచనం అవుతుంది, అరుగుతుంది. కానీ 8 అవర్స్ అవ్వకముందే మనం తింటూనే ఉంటాం ఏదో ఒకటి.
అవును.
రేపు ఫాస్టింగ్ కనుక ఇవాళ మొత్తం తినాలి, రేపు మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ కనుక నైట్ ఎక్కువ తినాలి.
ఇంకో గంట అయితే మొదలు పెడతామనే ముందు వరకు తింటూ ఉంటారు.
కొంతమంది తినేవాళ్ళు ఉన్నారు. సో ఇవన్నీ కూడా దీక్షల కింద రావు. అప్పుడు మనం ఉపవాసం చేసాము, భగవంతుని అడగడానికి అర్హత ఎక్కడుంది మనకి? సో ఇలాంటివి చిన్న చిన్న విషయాలు, పెద్ద పెద్ద విషయాల్లో మనం వెళ్ళొద్దు, చిన్న చిన్న విషయాల్లో మనం చూసుకుంటే అవుతుంది. తర్వాత కార్తీక మాసంలో కార్తీక స్నానం ఒకరోజు సోమవారం రోజు 4ంటికి లేచి స్నానం చేసిన వాళ్ళు ఉన్నారు. 4ంటికి స్నానం చేసి దీపాలు పెట్టి తులసమ్మ దీపాలు పెట్టి స్నానం చేస్తాం. నెక్స్ట్ డే మంగళవారం వచ్చింది, లేదు నేను కార్తీక సోమవారానికి లేచాం, ఇవాళ 10ంటికి లేవచ్చు, ఇది కూడా దోషం కింద వస్తుంది.
<chuckles>
సో కార్తీక మాసంలో మనం ఏ పని చేసినా చాలా విశేష ఫలితాలు. సో ఆ ఫలితాలు ఏంటంటే చాలామంది దీపాలు పూజలు నోములు చేయకపోయినా తెల్లవారుజామునే లేచి స్నానం ఆచరించి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్తే కూడా పుణ్యం. ఎవరిని ఏమి అనకుండా బాధపెట్టకుండా ముందుకు వెళ్తూ ఉంటే కూడా ఇంకా పుణ్యం. ఏదైనా ఆహారం తీసుకున్నప్పుడు సాత్వికమైన ఆహారం తీసుకోవడం, అంటే ఉల్లి వెల్లుల్లి కలిసిన ఆహారం తీసుకోకూడదు ఈ మాసంలో. చాలామంది ఇప్పుడు ఏంటంటే కొంతవరకు బెటర్. ఏం చెప్పాలంటే అయ్యప్ప దీక్షలు అనేవి ఒకటి వచ్చింది కనుక మనకి ఆ దీక్షల్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటున్నారు ఈ కార్తీక మాసంలో. అందువల్ల కాస్త ఇంట్లో వండట్లేదు కదా, అదొక పుణ్యం.
అవును.
ఈ 41 రోజులు దీక్షలు చేస్తున్నారు వీళ్ళంతా, దీనివల్ల కాస్త పుణ్యం సంపాదించుకుంటున్నారు.
అవును.
ఇలాగ ఇవి చేసుకుంటూ వెళ్ళాలి. కార్తీక సోమవారం లాస్ట్ వారం చేసుకోవాల్సిన పరిహారాలు పూజలు ఏమున్నా సోమవారం, మంగళవారం, బుధవారం మనకి అమావాస్య వరకు చేయండి. ఇప్పుడు దాకా చేయలేదు, మిస్ అయిపోయాము, సరే ఇప్పుడు ఈ సోమవారం నుంచి చేయండి. 5 డేస్ చేస్తే 5 డేస్ చేయండి. ఏంటి 3 రోజులు ఉంటే 3 రోజులు చేయండి, లేదా లాస్ట్ రోజు చేయండి, అమావాస్య రోజు చేసుకోవచ్చు.
ఓకే. అమావాస్య రోజు. ఓకే. ఇప్పుడు ఈ సోమవారం రోజు చాలా మంది నారికేల దీపం పెడితే విశేషం అంటున్నారు. నిజంగా ఇది ఉందా అమ్మ నారికేల దీపం అనేది?
నారికేళ దీపం అనేది ఉంది, శాస్త్రంలో ఉంది. ఫల దీపం అంటాం కదా, ఫలం అంటే మనకి నారికేళమే.
అవును.
ఆ విధంగా పెట్టచ్చు. అంటే ఏంటంటే ఇవన్నీ కొంచెం కోరికల్ని ఎక్కువగా పెంచే లక్షణాలు. అంటే పూర్వం ఏంటంటే ఏదో ఒక ఇంట్లో ఒక పరిస్థితి వ్యవస్థ బాగాలేకపోతే ఆ వ్యవస్థ సెట్ అవ్వడానికి భగవంతుడు కోరుకునేవాళ్ళు. నేను మెట్లెక్కి వస్తానని, ఏంటి స్వామి కొబ్బరికాయ కొట్టి దాంట్లో దీపం పెడతామని. ఇవి అంటే అసలు ఆ పరిస్థితికి భగవంతుడు తప్ప ఎవరు తీర్చలేనన్నప్పుడు ఇలాంటి కోరికలు ఉండేవి. ఇప్పుడు ఏంటంటే అది పెడితే మంచిదని చెప్పి పెట్టేస్తున్నారు.
అవును.
ఎందుకు పెడుతున్నారు, దేనికి పెడుతున్నారు? దీపం వెలిగితే చాలు ఇంట్లో చైతన్యం వచ్చేస్తుంది. ఒక దీపం దేవుడి దగ్గర వెలిగించామంటే ఇంట్లో చైతన్యం ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఉంటే ఆ ఇంట్లో చైతన్యం ఉంటుంది. ఇంటి ఇల్లాలు సంతోషంగా నవ్వుతూ ఆనందంగా తిరుగుతూ ఉంటే ఆ ఇల్లు ఎప్పుడు కూడా సుభిక్షంగా లక్ష్మీప్రదంగా ఉంటుంది. ఇవన్నీ వదిలేసి ఒక్కరోజు దీపం పెట్టేది మాత్రం ఆ రోజు సాత్వికంగా ఉండి ఆ మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ వీళ్ళు కొట్లాట్లు, బాధపడ్డము, ఏడవడాలు చేస్తుంటే ఏమొస్తుంది ఉపయోగం?
అవును.
అందుకని దీపాలు ఎంత విశేషమో ఇంట్లో ఉండేవాళ్ళు అంత విశేషం. ఇంట్లో ఉన్న ఇల్లాలకి అంత ప్రాధాన్యత ఉంది. ఆవిడ సంతోషంగా ఆనందంగా ఒక్క దీపం వెలిగించినా సంతోషం వస్తుంది. మనకి కార్తీక మాసంలో పోలిపాడ్యం రోజు పోలి చేసిన పని ఏంటి?
అందరూ పూజలు చేస్తారు, ఆవిడ ఏం చేస్తుంది, నువ్వు దగ్గరికి వెళ్ళి ఒక దీపం వెలిగించింది. ఆవిడ తీసుకెళ్లారా భగవంతుడు, వీళ్ళందరూ తీసుకెళ్లారా కదా.
అంటే ఆమెకు తపన ఉంది, చెయ్యాలి అని,
అంటే చెయ్యాలి, కోరిక ఉంది, ఎవరిని ఏమి బాధపెట్టకుండా ఎవరిని ఏమి అనకుండా చేస్తుంది. ఇది మీకు చెప్తా తర్వాత. అయితే ఇప్పుడు ఈ సోమవారం రోజు మనం చేసే కార్యక్రమాలు ఏంటంటే, ఈ సోమవారం రోజు కార్తీక దీపాలు సాయంకాలం పగలు పొద్దున్న, రాత్రి కుదరని పక్షాల్లో తెల్లవారుజామున పెట్టాలి. అయితే ఒకే ఒక నియమం ఏంటంటే, నేను చెప్పాల్సిన విషయము అందరు చెప్పాల్సింది ఏమంటే, వాళ్ళ రోజు నా కార్తీక సోమవారం ఉద్యోగాల కోసం వెళ్ళిపోతున్నారు పాపం. వెళ్ళి ఆ ఉద్యోగాలకు వెళ్ళి అక్కడి నుంచి అటు నుంచి అటు వచ్చి ఆఫీస్ నుంచి వచ్చి దీపాలు వెలిగిస్తున్నారు. అది పుణ్యం కింద రాదు, ఖచ్చితంగా రాదు. ఎందుకంటే ఆఫీస్ వ్యవస్థ అనేది అందరూ సంబంధించింది, దాంట్లో అశౌచం అనేది ఉంటుంది, ఉండకుండా ఏది ఉండదు. ఎందుకంటే అందరూ చేస్తాం కదా, అందరికీ మంచి రోజు మంచిగా ఉండాలని లేదు కదా. ఈ మన నెలసరి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉంటారు, ఏదో ఒక మైలు అశౌచం ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని మనం తగులుతాం. అదే దాంతో వచ్చి మన దీపం వెలిగిస్తే పుణ్యం అనేది కాదు. అందుకని స్నానం ఆచరించి చేయండి. లేదు నాకు అలా కుదరదు అంటే తెల్లవారుజామున చేయండి. కార్తీక సోమవారం రోజు తెల్లవారుజామున 4ంటికి దీపం వెలిగించవచ్చు, మన తులసి దగ్గర వెలిగించవచ్చు. దేవుడి గుళ్ళోనే వెలిగించాలని ఎక్కడా లేదు. అప్పుడు ఏంటంటే పూర్వం ఏంటంటే గుళ్ళో మనకి కార్తీక మాసంలో మనకి కథలు కాలక్షేపాలు చెప్పడానికి హరికథలు బుర్రకథలు చెప్తూ ఉండేవాళ్ళు. అందుకని దీపం వెలిగించి ఆ హరికథ వినేసి వద్దాం అని చెప్పి అలా వెళ్ళేవాళ్ళం. అది అలవాటు. అంతేగాని మన ఇంట్లో ఉన్న దేవుడిని వదిలేసి, మన ఇంట్లో తులసి కోటను వదిలేసి ఏం అక్కర్లేదు. కుదరని పక్షాల్లో చక్కగా ఇంట్లో తులసి దగ్గర చక్కగా వెలిగించండి. కొంచెం శుచి శుభ్రత పాటించి వెలిగిస్తే ఆ దీపం ఒక పుణ్యం మీకు వస్తుంది. ఖచ్చితంగా ఏదైతే కోరిక కోరుకుంటారో ఆ కోరిక నెరవేరుతుంది. వచ్చే కార్తీక సోమవారానికి అంటే వచ్చే ఏడాది కార్తీక మాసానికి మళ్ళీ మీ కోరికలు నెరవేరుతాయి. ఇది చేయాలి.
కొత్తగా మళ్ళీ కోరికలు పుడుతూనే ఉంటాయిలేండి. ఇప్పుడు ఇది చేయడం వల్ల కోరిక నెరవేరినా ఉన్న కోరిక మళ్ళీ ఇంకో కోరికతో రెడీగా ఉంటారు.
మానవ జీవితం అంతేనన్న, ఆశా జీవితం ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది.
అంతే.
అందుకని మనకి ఉన్న కోరికల్లో ఇది ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక తీరుతుంది కదా.
అంతే అంటే ఎంత స్తోమత ఉందో అంతలోనే భక్తి భావనలతో చేస్తే విశేషం అంతే అంటారు ఫైనల్ గా.
అంతే. అంతే అమ్మా.
సంతోషం అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే, శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.